శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీదేవి నమః. నాకు చాలా రోజుల నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో వారికి నేను ఈ వీడియో అంకితం చేయాలని అనుకుంటున్నాను. ఎందుకు అనంటే వారు అడిగేటటువంటి విషయం ఏంటంటే, నీవు చెప్పినటువంటి దాన్ని సాధన చేస్తే అటువంటి శక్తి పొందగలిగినటువంటి వారు ఉన్నారా అని చెప్పి అడుగుతున్నారు. అయితే అడిగినప్పుడు నేను చెప్పాను, నేను చెప్పినటువంటిది కాకపోయినా ఎవరైనా సాధన చేసినటువంటి వారు వారి యొక్క అనుభూతులు మీరు కనుక్కున్నారా అని చెప్పి అన్నాను. అంటే వారు మరలా నాకు మెసేజ్ చేసిన విధానం ఏంటంటే, అది ఒక భ్రమతో ఉన్నటువంటి ట్రావెల్ జర్నీ కదా అన్నాడు. అది నేను అవును అన్నా. ఇంతకు మీరు ఎటువంటి విధానమైనటువంటి వ్యక్తులు అన్నా. దానికి వాళ్ళకి అర్థం అవ్వలే. ఏమని పెట్టారు అంటే, మీరు అడిగింది మాకు అర్థం అవ్వలే అన్నాడు. అని అంటే నేను చెప్పాను, హైందవ మతమా లేదు ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళ? హైందవ మతం అయితే దానికి తగ్గడినటువంటి నా యొక్క స్పందన ఉంటుంది, ఇతర మతాలైతే దానికి తగ్గినటువంటి విధానం ఉంటుంది అని అన్నాక వాళ్ళు మాది మీ మతము కాదు అన్నారు. ఇంకా అంతటితో నీది పలానా పలానా మతం అని నేను అడగలే. నువ్వు ఏ మతంలో అయినా ఉండు, నువ్వు ఏ వ్యక్తి అయినా కావచ్చు, నేను నీకు కావాల్సింది ఒకటి నేను రుజువు చేయగలుగుతాను. మీరు రుజువు చేయగలిగితే నేను మీ మతాన్ని స్వీకరిస్తాను. నువ్వు అసలు స్వీకరించాల్సిన అవసరం లేదని చెప్పిన. నువ్వు నీకు కావాల్సింది చూడు, అంతకు మించి వేరొద్దు. నీ మత దేవుడు వద్దు, నా మత దేవుడు వద్దు. నీ మతదేవి శక్తి దేవత ఎవరున్నారో సంథింగ్ వాళ్ళ యొక్క శక్తి వద్దు, నా మతంలో ఉన్నటువంటి నా దేవతల యొక్క శక్తి వద్దు. నీకు రెండే రెండు శక్తులు నేను ఇస్తా, అది కూడా నీ శరీర ఆరాకి కనెక్ట్ అయ్యేటటువంటి శక్తి యొక్క పాస్వర్డ్ని ఇస్తా. నేను చెప్పినన్ని రోజులు నువ్వు చెయ్యి, అంతకు మించి నేను వేరే పూజలు హోమాలు యాగాలు ఏవి అవసరం లేదని చెప్పాను. ఏంటది చెప్పండి, ఆ పాస్వర్డ్ ఏందో. అలాంటివి మా దగ్గర ఉండవా, మేము తయారు చేసినవి చాలా ఉన్నాయంటే అప్పుడు అనుకున్నాను, ఓకే వీళ్ళు పలానా మతానికి చెందినటువంటి వారు, తయారు చేశాము అని అంటే కనుక చెప్పుకునేటటువంటి వారు ఇంకెవరో ఉండరు. సరే, నేను దాని గురించి మాట్లాడలే, ఎందుకంటే అవతల మతాన్ని గౌరవించాల్సిన పద్ధతి మనకి బాధ్యత ఉంది. మన మతాన్ని వాళ్ళు గౌరవించే విధానం వాళ్ళకు ఉందో లేదో అది వాళ్ళ యొక్క విధానంలో తెలుసుకోవాలి.
అది ఏంటిదో చెప్పండి అన్నాడు. నువ్వు చేస్తా అంటేనే నేను చెప్తాను, నువ్వు చెయ్యను అని అంటే దీని గురించి ఇంతవరకు డిస్కషన్ ఆపేసి నీ పనులు ఏమనుంటే నువ్వు చూసుకో, నా పని ఇదే కాబట్టి నేను చూసుకుంటున్నా. నేను ఒక బ్రాహ్మణ్ణి, ఒక ప్రత్యంగిరీదేవి సాధకుణ్ణి, ఒక శిష్యుణ్ణి కాబట్టి నాకు నా గురువు ఇచ్చిన పద్ధతిని నేను నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉన్నాను. కాబట్టి నీకు కూడా నీకు ఏదన్నా ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగ పద్ధతిని నువ్వు ఎలా అయితే నిర్వహించుకుంటున్నావో అదే పద్ధతి నాది ఇది. నువ్వు దానికి ఓకే అంటే నేను సిద్ధము అని అన్నాక అతను అది మీరు చెప్పగలుగుతా అంటే నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తా అండి అన్నాడు. సరే, నీ మత దేవుడి మీద ప్రమాణం చెయ్యొద్దు, నా మత దేవుడి మీద ప్రమాణం చెయ్యొద్దు, ఏమీ అవసరం లేదు. నీకంటూ ఒక ప్రాణం ఉంది కదా, నువ్వంటూ ఒక శక్తివే కదా, నువ్వంటూ ఒక వస్తువుని తీసి ఇంకో వస్తువు దగ్గర పెట్టేటటువంటి వ్యక్తివే కదా, కాబట్టి నీకంటూ నీ శరీరంలో ఒకటి కొట్టుకుంటూ ఉంటుంది, దాని మీద నీ అరచేయి పెట్టి నువ్వు చెప్పు అన్న. నీ గుండెల మీద చేతులు పెట్టి నువ్వు చెప్పు, నేను చెప్పింది చేస్తానంటే అతను చెప్పాడు, నా గుండెల మీద చేయి పెట్టి నా మనస్సాక్షిగా మీరు చెప్పింది చేస్తా. ఒకవేళ నేను వాటిని చూడలేని పరిస్థితి ఉంది, కాలేదని నేను చెప్తే మీరేం చేస్తారని అంటే, నేను సాధన మాత్రం వదులుకోను, 10 మందికి చెప్పే ఇలాంటి విషయాలు ఏవైతున్నాయో వాటిని టోటల్గా ఫుల్ స్టాప్ చేసి ఆపేస్తా అని చెప్పాను. అన్నాక చెప్పండి గురువు గారు అన్నాడు. గౌరవంగా గురువు గారు అన్నాడు. నేను కూడా స్వామి అన్నా. ఆ స్వామి అలా వద్దండి, మిస్టర్ అని పిలవండి లేదా సార్ అని పిలవండి అన్నాడు. ఓకే, మిస్టర్ అని పిలిచాను. తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయ్యాక సార్ అనండి అంటే సార్ అని చెప్పిన. ఓకే, పర్వాలేదు, నీ మనసు బాధపడకూడదు, ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి మనసు బాధపడకూడదు అన్న తర్వాత తను ఇప్పుడైనా చెప్తారా ఇకనైనా అని చెప్పి అన్నాడు. అంటే చెప్పా, నీకంటూ నువ్వు నమ్మేటటువంటిది నీ దేవుడి కన్నా చాలా ముఖ్యమైనది ఒకటి ఉంది, అది ఎస్ are no చెప్పు అన్న. నా దేవుడి కన్నా నా మతం కన్నా నమ్మేటటువంటి గొప్పది ఏముంది అసలు అన్నాడు. నువ్వు నిజంగా నువ్వు నీ ఆత్మసాక్షిగా నువ్వు తెలుసుకోగలిగితే అప్పుడు నిజంగా నీ ఆత్మ మీద నీ దేవుడి మీద నీకు నీ యొక్క మతం మీద నమ్మకం ఉన్నట్టే. నువ్వు ఇంత తెలుసుకోలేనప్పుడు ఎదుటి వాడిని క్వశ్చన్ వేసేటటువంటి అర్హత నీకు ఉండదు, ఎదుటి వాళ్ళని క్వశ్చన్ వేసే అర్హత నీకు ఉండదు అన్న. మీరేదో జిమ్మిక్ చేస్తున్నారు, మీరేదో కిందిది మీది ఏదో చేస్తున్నారు చెప్పలేక అన్నారు. నేను ఇంకొకసారి అడిగిన తర్వాత మూడోసారి నీకు దాని వివరం చెప్తాను.
నీకు నీ శక్తికి, నీ దేవుడికి, నీ మతానికి మించి ఒక శక్తి ఉంది, అది చెప్పగలుగుతావా? నువ్వు రావడానికి కారణం ఆ శక్తే అని. తర్వాత మళ్ళీ మెసేజ్ చేసి, ఇలా కాదులేండి ఫోన్ మాట్లాడదాం చెయ్యయ్యా అన్న. చేసిండు. చేసిన తర్వాత, స్వామి మీరు చెప్పింది ఏందో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ తెలుసుకోవాలని అయితే ఉంది, చెప్పండి అది అన్నాడు. నీకు ఇక్కడ ఉండడానికి, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడడానికి కారణం నువ్వు నమ్మిన నీ మతంలో ఉన్నటువంటి భగవంతుడని నువ్వు నమ్ముతున్నావు. నేను నా మతంలో నా భగవంతుడు నా దేవత కాదు, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులను నేను నమ్ముతున్నా. నువ్వు నమ్ముతావా అన్న. నా తల్లిదండ్రులే జన్మిచ్చారండి అన్న. సో వాళ్ళకి జన్మించే అందించేటటువంటి శక్తి వాళ్ళకున్నది. ఆ శక్తిని నువ్వు తీసుకొని దాని జర్నీ చేసేటటువంటి స్థితి నీకున్నది. నువ్వు నీ దేవుడు నన్ను నమ్మి నీ శక్తిని అక్కడ భరోసాగా అక్కడ పెట్టి ఆ దేవుణ్ణి నువ్వు ఎలా ప్రార్థిస్తున్నావో, నేను కూడా నా శరీర శక్తి, నా శక్తిని అక్కడ పెట్టి నా దేవుడు ఉండని నేను నమ్మి ప్రార్థిస్తున్నాను. నా శక్తిని నేను అనుకున్న నా దేవుడికి కనెక్ట్ చేశాను, చూశాను, ఆ ఫీలింగ్ నేను పొందాను. నువ్వు నీ శక్తిని నువ్వు అనుకున్న నీ మత దేవుడి దగ్గర నువ్వు కనెక్ట్ చేసావా? నువ్వు చూసావా? నీ మత దేవుడు ఎలా ఉండని నీ ఫీలింగ్ చెప్పగలిగావా? వేరొకరు చెప్పింది నాకొద్దు అని అన్నాను. నేను చెప్పాను, నాకు నా గురువు ఇలా ఉంటుంది, నా తల్లి ప్రత్యంగరీదేవి అని చెప్పిండు. కానీ నేను చూసిన ప్రత్యంగరీదేవి అమ్మ వేరు. నాకు ఆ రూపంతో నాకున్న ఫీలింగుతో నాకు నా తల్లి ఆ విధంగా కనిపించింది. నీకు నీ మత దేవుడు ఇలా ఉంటాడని అతను ఆ విధమే చెప్పాడు కాబట్టి అదే నువ్వు చూసావు. కానీ అసలు నువ్వు వెళ్ళి అక్కడికి ట్రావెల్ చేసి నువ్వు చూసావా? చూస్తావా? ఫస్ట్ నువ్వు నీ యొక్క ఆరాశక్తిని నీ తల్లిదండ్రుల యొక్క ఆరాశక్తితో నువ్వు కనెక్ట్ చేసుకో. మీ అమ్మా నాన్న యొక్క శక్తిని నువ్వు చూడగలుగుతావా అంటే అతను కొద్దిగా ఆగిపోయాడు మాట్లాడటం. ఆగిపోయిన తర్వాత మరలా నేను చెప్పాను, అమ్మా నాన్న ఉంటే గనక నువ్వు చూడడానికి వీలవ్వదు, ఎందుకంటే వాళ్ళు మనతో మన ముందే ఉన్నారు కాబట్టి, తన ఇద్దరి యొక్క శక్తితో ఏర్పడినటువంటి ఆరానే కాబట్టి ఆటోమేటిక్గా ఆ ఆరా అక్కడ కనెక్ట్ అయ్యి ఉంటుంది. తల్లిదండ్రులు ఒకే తీరైనటువంటి ప్రపంచ స్థితి కలిగినటువంటి వారు కాబట్టి వారితో నీ ఆరా ఎప్పుడూ కనెక్ట్ అయ్యి ఉంటుంది.
ఇప్పుడు నువ్వు చూడాల్సింది మీ నాన్నగారికి జన్మనిచ్చిన మీ తాతగారు, ఆయన కాలం చేశారు కాబట్టి ఆయన యొక్క ఆరా శక్తి ఉందా లేదా. అసలు ఆయన శక్తి ద్వారా మా నాన్న పుట్టిండు, మా నాన్న శక్తి ద్వారా నేను పుట్టాను. నా శక్తి మా నాన్న శక్తి ఒకటే, మా నాన్న శక్తి మా తాత శక్తి ఒకటే కదా. మా తాత శక్తి ఎక్కడుంది, నేను నా ఆరాతో చూడొచ్చు కదా అనే ప్రయత్నం నువ్వు ఎప్పుడైనా చేసావా? ఈ మతాలు, ఈ భగవంతులు వీళ్ళందరినీ పక్కన పెడదాము, ఫస్ట్ అది ట్రై చేయను అని చెప్పాను. కనిపించిద్దా అండి అన్నాడు. నేను చూపిస్తా నీకు అంటే నేను తీసుకుపోయి చూపించడం కాదు, నీకు నీ శక్తిని ట్రావెల్ చేసే మంత్రం పాస్వర్డ్ నేను ఇస్తా. కొన్ని రోజులు దాంట్లో మునిగి తేలు, చదువు, స్మరణ చెయ్యి. నీ శరీరంలో నుంచి వచ్చేటటువంటి, నీ నోట్లో నుంచి వచ్చేటటువంటి ఆ శ్వాస నిశ్వాస ఏదైతే ఉందో, ముక్కులో నుంచి కానీ నోట్లో నుంచి కానీ నీ శరీరాన్ని తాకినటువంటి నీ గాలి ఏదైతే ఉందో ఆ గాలికి నువ్వు నీ శక్తిని ట్రావెల్ చేసేటటువంటి శక్తిని అందించు. దానికి మనం తోడ్పడి నెట్టడానికి మనకంటూ ఒక మంత్రం అనేటటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి పాస్వర్డ్ ఉండాలి. దాన్ని గనక నువ్వు పదే పదే స్తుతించుతూ ఉంటే, పదే పదే తలుస్తూ ఉంటే నువ్వు వెళ్తావు. మీ తాతగారిది ఆరా శక్తిని నువ్వు చూస్తావు, ఆ శక్తి నీకు కనిపించిద్ది. మా తాత ఇలా ఉన్నాడా ఇప్పుడు కూడా అని అనిపిస్తుంది. అలానే నీ మతంలో నీ భగవంతుడు కూడా నీకు ఉంటాడు. అది కూడా ఒక శక్తి. ఆ శక్తి మంచి చేసిందా చెడు చేసిందా అనేటటువంటిదే ఇప్పుడు ఈ సాధనా ప్రక్రియలు. పర్టిక్యులర్గా నువ్వు వచ్చి నా దేవుణ్ణి నమ్ము, నా దేవుణ్ణి నమ్మితేనే నీకు మంచి జరిగిద్ది అనేటటువంటి విషయాలు మేము చెప్పట్లేదు. మీకు దేవత అనుకూలత కావాలా, మీరు దేవతని శక్తి మీ శక్తిని అటాచ్ చేసి చూడగలుగుతారా? దానికి సాధనలో వెళ్ళండి, ధ్యానంలో వెళ్ళండి. పరిపూర్ణమైనటువంటి వాళ్ళ యొక్క శక్తి దగ్గరికి మీ శక్తిని పంపించండి అనేటటువంటి విషయాలు చెప్తున్నాము. దాంతోపాటు పూజా విధానాలు. మా దగ్గర మా అమ్మ శక్తి మేము చూసాము, నా శక్తి నా అమ్మ దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నుంచి తీసి నాకు నా అమ్మకు సంబంధించిన సాధనా శక్తిలో నా అమ్మ శక్తి పాజిటివ్ శక్తిని నీ పరిస్థితి దగ్గర రక్షణగా పెడతాను.
అప్పుడు నీకు పాజిటివ్ ఎనర్జీ అక్కడ తోడ్పడుతుంది. ఆ పాజిటివ్ వ్యక్తి ఉన్నటువంటి ప్రదేశాన్ని, ఆ పాజిటివ్ శక్తి ఉన్నటువంటి ఆ వ్యక్తి తను పాజిటివ్ రూట్లోకి వెళ్ళడానికి నేను రోడ్డు వేస్తాను. ఆ రోడ్లో నడుచుకుంటూ వెళ్తాడు. ఆ వెళ్ళేటటువంటి దారి మొత్తం కూడా పాజిటివ్ శక్తితో ఉంటుంది. అప్పుడు ఆ దారికి వెళ్ళేటటువంటి వ్యక్తికి ఈ మంత్రాన్ని చదువుకుంటూ వెళ్ళు, నీకు పెట్రోల్ అందిస్తుంది, నీకు డీజిల్ అందిస్తుంది, నీ యొక్క జర్నీకి ఉండేటటువంటి నీ వాహనం ఏదైతే ఉందో, నీ నోరు, నువ్వు పలికేటటువంటి మంత్రాచరణ, నీ మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్కి ఎనర్జీగా నీ యొక్క పెట్రోల్, డీజిల్ లాంటి పదార్థాలతో ఉన్నటువంటి శక్తిని అందించి నీ ఇంజన్ని దృఢంగా ఉంచి నిన్ను ఆ రోడ్లో జర్నీ చేసేటట్టుగా చేస్తుంది. కాబట్టే నేను నా తల్లి ద్వారా నీకు శక్తిని అందిస్తా అని చెప్పి చెప్తున్నాను. రా, వస్తేనే అందిస్తా, నువ్వు ఆ మతాన్ని, ఈ మతాన్ని, ఏదో మతాన్ని వదిలేసిరా అని చెప్పి ఎప్పటికీ చెప్పను. చెప్పాల్సిన అవసరం అసలు మా హైందవ మతానికి లేదు. కాబట్టి మీరెవరు, ఏ మతం అనేది నాకు తెలియదు, నువ్వైతే రా అన్న. అతను 2 నెలల తర్వాత ఫోన్ చేసి వచ్చాడు. అతను వచ్చిన తర్వాత, కలిసిన తర్వాత, సరే గురువుగారు, నాకు చాలా సమయం తీసుకోవడం జరిగింది, ఒక నెల రోజుల వరకు. సో ఇది వచ్చి ఒక రకమైనటువంటి మంత్ర ఉచ్చారణకు సంబంధించింది. మేము దాన్ని ఉచ్చారణ చెయ్యాలా లేదా అనేటటువంటి నాలో నేను బాగా డిస్కషన్ చేసుకున్న తర్వాత ఒకటి నేను పెట్టుకున్న అక్కడ ప్రమాణం, అక్కడ మంత్రం తీసుకున్నాక నేను చూడగలిగితే నేను అదే దారిలో కంటిన్యూ అవుతా, చూడలేని పరిస్థితి ఉంటే యథాప్రకారం నీ సన్నిధికి నీ దగ్గరికి చేరుకుంటా అనేటటువంటి నేను ప్రమాణం చేసుకొని వచ్చాను అని చెప్పన్నాడు. చాలా సంతోషమైన విషయం అన్న. అతని యొక్క విధానము ఇంకొకటి అడిగాడు ఏంటంటే, నా యొక్క పేరు కానీ నేను కానీ బయటికి రాకుండా మీరు ఈ విషయం గురించి చెప్తా అని అన్నారు కాబట్టి, మీ యొక్క వీడియోలో నేను చెప్తా అని చెప్పి అన్నారు కాబట్టి మీరు అభ్యంతరం లేకుండా చెప్పుకోవచ్చు గురువుగారు. నాకు కనిపించిన తర్వాత నేనే వచ్చి మీ దగ్గర కూర్చొని నేను గురువుగారి దగ్గర మంత్రం తీసుకున్నాక నాకు మా యొక్క శక్తి అయినటువంటి, నేను ఇక్కడ నిలబడటానికి నాకు మూలాధార శక్తి అయిన మా తాత ముత్తాతని నేను చూడగలిగాను.
ఆ తర్వాత ఇంకొకటి చూద్దామని చూశాను, అది దేవతా శక్తిని కూడా చూసేటటువంటి ప్రయాణాన్ని స్టార్ట్ చేసుకుంటాను అని నేను చెప్తా గురువుగారు, ఆ రోజు మీరు వీడియో చేయండి అన్నారు. నిన్నటి రోజున ఫోన్ చేశాడు. మొన్న నేను కాశీ నుంచి చేసిన ఆ వ్యక్తి గురించి చెప్పిన తర్వాత ఇతను 2 నెలల కిందనే తన యొక్క కాన్సెప్ట్ పూర్తయిపోయింది. తన తాతగారిని వాళ్ళని చూడటం జరిగింది, అదొక గొప్ప అనుభూతి పొందా అని చెప్పి అన్నాడు. ఇప్పుడు తనకి అమావాస్య రోజు గణపతి సాక్షిగా నేను ప్రత్యంగిరీదేవి యొక్క సాధన చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పి అడిగాడు. ఇంతకు మించి సంతోషకరమైన విషయం ఏమైనా ఉంది అని అంటే లేదనిపించింది. ఎందుకు అనంటే మనం ఎవరిని కూడా పదే పదే ప్రెజర్ చేసి మన దగ్గరికి రా, మన పూజ చేయి, మన అమ్మవారిని చేయి, మన మతంలో చేరు, అది చేరు, ఇది చేరు అని చెప్పలే. టెస్ట్ చేయి, టెస్ట్ చేసినటువంటి దాంట్లో ఫలితం పొందితే సాధన చేయి, ఫలితం పొందలేకపోతే సదా నీ దేవుడి దగ్గర నువ్వు సేవ చేసుకోవచ్చు. అంతకుమించి వేరొక ఛాలెంజ్లు, వేరొక రుజువులు, నీదిదే నాదిదే, నీ యొక్క హైందవ మతానికి సంబంధించిన భగవద్గీతదే లేదో ఇంకొకటిదే ఇంకొకటిదే, ఇవన్నీ వద్దు. జస్ట్ సాధన, ట్రావెల్ చేద్దాం, జర్నీ చేద్దాం, చూద్దాం, కనిపించిందా ఓకే, కనిపించకపోతే నీ భగవానుడి దగ్గరికి నువ్వు వెళ్ళిపో, అంతే, అంతకు మించి వేరే లేదు. సో కాబట్టి అమావాస్యకి అతనికి మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని ఉపదేశించుతున్నాము. వీలైతే అతనే గణపతి కృత్య ప్రత్యంగిరి అయిన తర్వాత తనే వీడియో రిలీజ్ చేస్తా అన్నాడు. మనకి ఒక 4-5 మంత్స్ పట్టవచ్చు గణపతి కృత్య ప్రత్యంగిరి దేవిది. అప్పటి వరకు తన అనుభూతి తనతోనే చెప్పిస్తే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయము. ఇంకా మీరు కొన్ని విషయాల గురించి తెలుసుకోవడానికి ఇకపై నుంచి నేను ఎక్కువ శాతం మనం ఈ మెసేజ్ల గురించి చెప్పుకుంటూ వాటి వాటి విధానంలోకి వెళ్తున్నాము. ఇకపై కొద్దిగా అమ్మవారి యొక్క విధానంలో కూడా వచ్చి అమ్మవారి యొక్క తాంత్రిక ప్రక్రియల గురించి చెప్పుకుందాము. మన ఛానల్ని అభివృద్ధి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ప్రత్యంగిరీదేవి మాత అమ్మని మరియు మనకున్నటువంటి శక్తి ఏంటి సాధనలో, మనము చూడొచ్చు దేవతల్ని అనేటటువంటిది మనందరం కలిసి ప్రూవ్ చేద్దాం. అవతల వాళ్ళకి ఎవరైతే నమ్మలేనటువంటి వారు ఉంటారో వారికి మనం ప్రూవ్ చేద్దాం. కాబట్టి అందరం కలిసి ప్రయాణిద్దాం, అమ్మ అనుగ్రహం పొందుదాం. మీరందరూ తోడుగా నేనుంటాను, నాకు తోడుగా అమ్మ ఉంటుంది. అలానే మనకి మనమందరం తోడుగా నిలబడదాం. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీదేవి నమః.